హాయ్ అండి. నమస్తే. నేను మీ కిరణ్ చెఫ్‌ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి పప్పుచారండి. పప్పుచారు 2 విధాలుగా చాలా సింపుల్‌గా బావుంటుందండి. అందులో ఫస్ట్ విధానం ఏంటంటే తాలింపండి. తాలింపు ఎంత బాగా కుదిరితే అంత మంచి స్మెల్ వస్తుందండి. దానితోనే సగం కడుపు నిండిపోతుంది. రెండోది వచ్చేసి సాల్ట్ అండి. సాల్ట్ గాని కరెక్ట్‌గా సరిపోతే ఇంకా చెప్పలేమండి. ఆ రైస్‌తో, పప్పుచారుతో కడుపు నిండా తినేయొచ్చు. అంత బావుంటాయి. మీకోసం నేను చాలా సింపుల్‌గా చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి కొంచెం చింతపండు అంటే ఒక నిమ్మకాయ సైజంత చింతపండు నానబెట్టుకున్నానండి. నీట్‌గా వాష్ చేసి నానబెట్టుకున్నాను. ఆ తర్వాత దీంట్లోకొచ్చేసి ఒక 300 టొమాటో, మంచి ఎర్రటి టొమాటో తీసుకున్నానండి. ఎర్రటి టొమాటో తీసుకొని ఈ విధంగా కట్ చేశాను. వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా కట్ చేశాను. ఇకపోతే దాంట్లోకి కందిపప్పు వచ్చేసి ఒక పావు కేజీ తీసుకున్నానండి. ఒక పావు కేజీ తీసుకొని కందిపప్పు నీట్‌గా వాష్ చేసి ఒక 1 అవర్ దాకా నానబెట్టేశాను. నానబెట్టి నేను ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో 5 నుంచి 6 వరకు మనం వాటర్ పోసుకోవాలండి. 6 కప్పులు వాటర్ పోస్తే మాత్రం ఇంకా మీకు పర్ఫెక్ట్‌గా వస్తుంది. వీలుంటే ఇంకొకటి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి దొడ్డుప్పు వచ్చేసి 2 స్పూన్లండి. అంటే ఒక 30 ఎంఎల్ వరకు దొడ్డుప్పు వేసుకున్నాను అందులో. ఆ తర్వాత వచ్చేసి దీనికి పెద్ద కారం పట్టదండి. కారం వచ్చేసి నేను స్పూన్స్ ఉంచాను కదండీ! అంత వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి పసుపండి. పసుపు వచ్చేసి కొంచెం పావు టేబుల్ స్పూన్ అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి నేను 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి కట్ చేసిన టొమాటో ఉంది కదండీ! టొమాటో వేసుకున్నాను. టొమాటో వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకొని ఇప్పుడు కుక్కర్‌లో పెట్టుకోవాలండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బావుంటుంది. ఇకపోతే విజిల్స్ వచ్చేది 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి కుక్కర్‌లో. పప్పు ఎంత బాగా ఉడికితే అంత బాగా వస్తుందండి. పప్పుచారు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు 5 విజిల్ వచ్చిన తర్వాత నేను తీసానండి. చూడండి పప్పు ఎంత పర్ఫెక్ట్‌గా ఉడికిందో. ఈ విధంగా ఉడికిపోవాలండి పప్పు. ఈ విధంగా మొత్తం ఈ విధంగా ఉడకాలి. ఆ తర్వాత వచ్చేసి ఇందులోనే నేను చింతపండు నానబెట్టాను కదండీ! నానబెట్టిన చింతపండు రసం ఇందులోనే పోసుకోవాలి. మొత్తం పోసుకోవాలండి నీట్‌గా. పోసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ యాడ్ చేయాలండి. మళ్ళీ ఇంకొక 4 కప్పుల వాటర్ యాడ్ చేయాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది పప్పుచారు అనేది. ఇప్పుడు కాసేపు మళ్ళీ గ్యాస్ ముట్టియాలండి. గ్యాస్ ముట్టించి కాస్త మరగనివ్వాలి. ఆ తర్వాత వచ్చేసి దీంట్లో కొత్తిమీర, కొత్తిమీర వేసి బాగా మరగనిచ్చామండి. ఇప్పుడు తాలింపండి. తాలింపు వచ్చేసి మెయిన్ ఏంటంటే పప్పుచారుకు తాలింపే అండి. తాలింపు ఎంత బాగా కుదిరితే పప్పుచారు కూడా అంతే లెవెల్‌లో టేస్ట్ వస్తుంది. కొంతమంది తాలింపు వేస్తే అసలు ఆ స్మెల్ మాత్రం మర్చిపోలేమండి. అంత బావుంటుంది. ఫస్టు తాలింపు బాగా మంచి స్మెల్ రావాలంటే ఫస్టు ఇవి ఇవి ఏసేయాలండి ఫస్టు. ఎల్లిపాయలు దంచేస్తే మాత్రం మంచి స్మెల్ వచ్చేస్తుంది. కాస్త గోరువెచ్చగా ఆయిల్ వేడైన తర్వాత వేసేయాలి. తర్వాత కరివేపాకండి. ఆ తర్వాత వచ్చేసి ఎండుమిర్చి. మెయిన్ వాసన అనేది ఎల్లిపాయల వల్లనే వస్తుందండి ఎక్కువ. ఎల్లిపాయలు, కరివేపాకు వల్లనే వస్తుంది. పొట్టు పొట్టు తీస్తే మాత్రం రాదండి. తర్వాత వచ్చేసి జీలకర్ర ఏసానండి. జీలకర్ర వచ్చేసి 2 టేబుల్ స్పూన్ వరకు వేశాను. ఆ తర్వాత వచ్చేసి ఆవాలు కూడా మనం వేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం మగ్గిన తర్వాత గ్యాస్ అయితే కాస్త స్లోగా పెట్టండి తాలింపు వేసేటప్పుడు. తాలింపు మాడితే మాత్రం మళ్ళీ పప్పుచారు అనేది అస్సలు టేస్ట్ ఉండదు. ఆ తర్వాత ఆవాలు కూడా వేసానండి. కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్‌లో సగం వేసాను పసుపు. చూస్తున్నారు కదా వీడియోలో, అంతే వేసానండి. ఎక్కువ వేయలేదు. ఇంతేనండి. స్మెల్ అయితే అదిరిపోతుంది ఈ స్టైల్‌లో చేస్తే మాత్రం. ఇప్పుడు పప్పుచారు అందులో పోసేసాను. ఇప్పుడు పర్ఫెక్ట్‌గా పప్పుచారు అనేది రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా సింపుల్. వంట రాకున్నా సరే గాని మీరు సింపుల్‌గా చేయొచ్చండి ఈ పప్పుచారు. పప్పుచారుకున్న స్పెషాలిటీ అది. చాలామంది పప్పుచారుని చాలా ఇష్టంగా తింటారండి. కొంతమంది ఆవకాయతో తింటారు. కొంతమంది ఆమ్లెట్‌తో తింటారు. ఎలాగైనా తినండి. పప్పుచారైతే అదిరిపోతుంది. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు ఏం కావాలనుకున్నారో అది కూడా నాకు కామెంట్ చేయండి. ఒక్కటండి, లైక్ అయితే మర్చిపోవద్దు. కొత్తగా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.